హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు ఉప్పుతో పరిహారం ఎలా చేసుకోవాలి, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అసలు ఉప్పుతో ఎన్ని పరిహారాలు చేయొచ్చు, దానివల్ల ఏంటి ఉపయోగం, ఏ సమయాన చేయొచ్చు, ఏ సమయాన చేయకూడదు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ పరిహారం మీరు ఏ రోజు చేయాలన్నా చేసుకోవచ్చు. దీనికి వారం, నెల, తర్వాత తేదీతో సంబంధం లేదు. మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు, ఇబ్బందే లేదు. ఈ పరిహారం ఎవరైనా చేసుకోవచ్చు, కానీ ముఖ్యంగా మీ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే చేసుకోవాలి. బయట వాళ్ళు చేస్తే మనకి రిజల్ట్ రాదు. బయట వాళ్ళు ఎప్పుడు చేయాలంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ మనకి సంబంధించి మాత్రం మనమే చెయ్యాలి, లేకుంటే మన ఫ్యామిలీ వాళ్ళు చెయ్యాలి. ఎవరు చేసినా ఇబ్బందే లేదు, చెయ్యొచ్చు. అది ఏ సమయాన చేయాలంటే సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో చేయాలి. ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, సాయంత్రం ఐదు నుంచి ఏడు లోపే చేసుకోవాలి. అలా చేయడం వల్ల చాలా మంచి ఫలితాలని పొందుతారు. ఎందుకు ఆ సమయాన్నే చేయాలి అంటే ఆ సమయాన తదాస్తు దేవతలు తిరుగుతారని మన పూర్వీకుల నమ్మకం. సో కాబట్టి ఆ సమయాన చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితాలని పొందుతారు. మీరు ఈ రోజే చెయ్యాలా రేపు చెయ్యాలా అనే సందేహం అవసరం లేదు. మీరు ఈ రోజైనా చేయొచ్చు, రేపైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏ రోజు నచ్చితే ఆ రోజు చేసుకోండి, కానీ సాయంత్రమే చేయండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే అంటే ఒక గాజు బౌల్ తీసుకోండి, లేకుంటే ఒక మట్టి పాత్రను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ గాజు బౌల్లోనో లేకుంటే మట్టి పాత్రలోనో కాస్త గల్ల ఉప్పు వేయండి. గల్ల ఉప్పు వేసినాక అందులో కాస్త పసుపు, కాస్త కుంకుమ, తర్వాత ఆరు లవంగాలు వేయండి. వేసినాక మీ ఇల్లంతా తిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల చుట్టూ తిరగండి. తిరిగినాక మీరు ఆ బౌల్ని ఎక్కడ పెట్టాలి అని అనుకుంటారో ముందు ఫిక్స్ అవ్వండి. ఆ బౌల్ ఏ ప్రదేశంలో పెట్టాలి అనేది ముందే మీరు డిసైడ్ అయ్యి ఇల్లంతా తిరగండి. తిరిగేశాక ఆ బౌల్ని మళ్ళీ మీరు ఆ ప్రదేశంలో పెట్టాక ఇంక ఎవ్వరు దాన్ని తాకకూడదు. తర్వాత ఇంకెవ్వరు దాన్ని చూడనే చూడకూడదు. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు. మళ్ళీ మీరే తీయాలి దాన్ని. ఎప్పుడైతే మళ్ళీ తీయాలి అనుకుంటారో బౌల్ని అప్పుడు మీరే తీసేయాలి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ నెరవేరాక నేను ఈ ప్రాబ్లం గురించి పరిహారం చేశాను కదా, సో ఈ ప్రాబ్లం సక్సెస్ అయింది, ఈ ప్రాబ్లం నుంచి బయటపడ్డాను, ఇప్పుడు నేను తీసేయవచ్చు అనుకున్నప్పుడు తీసేయండి, ఇబ్బంది ఏం లేదు. అంతవరకు మీరు తీయొద్దు దాన్ని. అప్పుల బాధలు ఎక్కువ ఉన్నా లేకుంటే ఇంట్లో నరదిష్టి ఉన్నా కానీ ఈ పరిహారం చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. మన ఇంట్లో ధనలక్ష్మి ఎందుకు నిలకడగా ఉండదు చెప్పండి? మన ఇంట్లో నరదిష్టి ఉండడం వల్ల ధనలక్ష్మి నిలకడగా ఉండదు. అలాంటిది నరదిష్టి బయటికి వెళ్ళిపోతేనే కదా మన ఇంట్లో ధనలక్ష్మి నిలకడగా ఉండేది. అందుకని చెప్పేసి ఈ పరిహారం చేసుకోవాలి. ఇలాంటి పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ పదార్థాలు ఎవరింట్లోనైనా ఉంటాయి, ఎవరింట్లోనైనా అందుబాటులో ఉంటాయి, లేకుంటే ఎవరికైనా దగ్గరలో ఉంటాయి. ఇంకా ఈ పరిహారం చేసినాక మళ్ళీ మీరు వేరే వాళ్ళతో చర్చించకూడదు. నేను ఈ పరిహారం చేశాను, అందుకే నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి, మీరు చేసుకోండి అని చెప్పకూడదు. ఎప్పుడు చెప్పాలి? మీరు మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్పాలి. అంతవరకు మీరు ఎవరితోనూ దీని గురించి డిస్కషన్ చేయకూడదు. ఎందుకంటే దీని గురించి డిస్కషన్ చేయడం వల్ల మీ ప్రాబ్లమ్స్ మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. ప్రాబ్లమ్స్ నుంచి బయటికి వస్తారో రారో నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ చెప్పింది చెప్పినట్టు పరిహారం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంది. కానీ మీరు మీ ఇంట్లో గాజు పాత్రలోనో లేకుంటే మట్టి ప్రమిదలోనో లేకుంటే మట్టి పాత్రలోనో ఆ గల్ల ఉప్పుని పెట్టేసి నేను అక్కడ పెట్టాను ఆ ప్రదేశంలో అనేసి మీ ఫ్రెండ్స్తోని చుట్టాలతోని బంధువులతోని చెప్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. మీ ప్రాబ్లం సాల్వ్ అయినాకనే ఎవరితోనైనా మీరు డిస్కషన్ పెట్టుకోండి. ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వకంటే ముందు ఎవరితోనూ డిస్కషన్ పెట్టుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాక మీ ఫ్రెండ్స్తో మీరే చెప్పండి. చెప్పి వాళ్ళ ఇంట్లో కూడా చేయమని చెప్పండి. వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి కదా. సో అందుకనే చెప్పేసి మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేసుకున్న వారం రోజుల తర్వాత మీకు రిజల్ట్ రాకపోతే అట్లీస్ట్ ఒక టెన్ డేస్ అయినా వెయిట్ చేయండి. ఎందుకు టెన్ డేస్ అంటున్నానంటే, ఏదైనా మనము మంచి పని చేయాలి అనుకుంటే తొందరగా రిజల్ట్ రాదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఏదైనా చెడ్డ పని చేయాలంటే మనం ఒక్క సెకండ్లో ఆ పని చేసేవచ్చు, కానీ మంచి పని చేయడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి కాస్త ఓపికతో వెయిట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అయిన తర్వాత మీరే అనుకుంటారు, అబ్బా ఈ పరిహారం ఎంత బాగా పనిచేసింది, చాలా బాగా పనిచేసింది అని అనుకుంటారు. మళ్ళీ ఇంకెప్పుడైనా మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ పరిహారం, ఇదే పరిహారం మీరు చేసుకోవచ్చు. దానికి ఆదివారం చెయ్యాలా, సోమవారం చేయకూడదా, మంగళవారం చెయ్యాలా అని రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. మీరు ఏ రోజైనా చేసుకోవచ్చు, ఏ తేదీనైనా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు చేసుకున్న ఇబ్బందే లేదు. కాకుంటే ఎప్పుడు మీరు చేసుకోవాలి అనుకున్నా కానీ సాయంత్రం సమయంలోనే చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం సమయాన మీరు చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు మీరు వన్స్ మోర్ ఒకసారి చేసినాక మీకు గుర్తుంటుంది కదా, ఖచ్చితంగా ఇంకోసారి మళ్ళీ రెండోసారి ఎప్పుడైనా చెయ్యాలి అనుకున్నప్పుడు సో అప్పుడు సేమ్ అదే ఫాలో అవుతారు. అదే ఫాలో అయ్యి సేమ్ అలానే రిపీట్ రిపీట్గా అదే చేస్తూ ఉంటారు మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆ గల్ల ఉప్పుని మీ చేతుల్లో పట్టుకొని ఇల్లంతా ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల్లో తిరిగేటప్పుడు మీరు దేని గురించి ఆ పరిహారం చేయాలనుకుంటున్నారు? మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికా, లేకుంటే ఇంట్లో నరదిష్టి పోవడానికా, లేకుంటే డబ్బు మీ ఇంట్లో నిలకడగా ఉండడానికా అనేది మీ మనసులో చెప్పుకొని మీకు నచ్చిన దేవతను లేకుంటే దేవుణ్ణి తలుచుకొని మీరు ఏ దేవుడిని అయితే పూజిస్తారో ఆ దేవుడిని, ఏ దేవతనైతే పూజిస్తారో ఆ దేవతని తలుచుకొని నేను దీని గురించి ఈ పరిహారం చేయాలని అనుకుంటున్నాను, ఇది ఖచ్చితంగా నెరవేరాలి, మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలి అని మనసులో తలుచుకొని అప్పుడు ఏ ప్రదేశంలో అయితే మీరు ఆ బౌల్ని పెట్టాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో పెట్టేయండి. అలా చేస్తే తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈరోజు టాపిక్ ఇదే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.